హాయ్ అండి. ముఖేష్ కుమార్ మీనా అనే ఐఏఎస్ అధికారి 1998 బ్యాచ్కి సంబంధించి చెందిన ఆయన ఈ సీఈఓగా రాకముందు ఆయన కేంద్రంలో వాణిజ్య పన్నులు, చేనేత జౌళి, ఆహార పరిశ్రమల శాఖలో కార్యదర్శిగా పనిచేశారు ఈయన. తర్వాత ఈయన రాజ్భవన్లో కూడాను, అంతకుముందు కూడాను రాజ్భవన్లో కూడా కార్యదర్శిగా పనిచేశారు. ఈ రావటానికి, సీఈఓగా రావటానికి ముందు మాత్రం ఇదిగో నేను చెప్పిన వాణిజ్య పన్నులు, చేనేత, ఆహార పరిశ్రమల శాఖలో కార్యదర్శిగా పనిచేశారు. ఎందుకు చెప్పుకుంటున్నాము ఈయన్ని గురించి ఇంతగా అంటే, రాష్ట్రంలో ఇది నిజంగా ఒక రకంగా అంత చిన్న రాష్ట్రమేం కాదు, పెద్ద రాష్ట్రం అనే చెప్తా నేను. పెద్ద రాష్ట్రం అంటే తెలంగాణ కంటే పెద్దదే మన ఆంధ్రప్రదేశ్. అయితే అన్నిన్ని గొడవలు, ఆగాలు, అల్లర్లు జరిగినాయి. మాచర్లలో, పల్నాడు, ముఖ్యంగా పల్నాడు, ఆ కారంపూడి అట్లాంటి వాటిలో అల్లర్లు జరిగినాయి. ఈయన కింద పనిచేస్తున్న పోలీస్ అధికారులు, ఈయన కొత్తగా సవరించి పెట్టుకున్న పోలీస్ అధికారులు ఎవరెవరైతే ఉన్నారో అక్కడ చాలా అల్లర్లు జరిగినాయి. ఆయన అసలు ఏమీ నోరు మెదపలేకపోయాడు. ఆయన వాటిని అరికట్టలేకపోయారు అధికారిగా ఉండి, సీఈఓగా ఉండి. పైగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకైతే ఆయన కోపం వచ్చి పగలగొట్టాడు, అసలు ఎందుకు వచ్చింది ఆయనకు ఆ కోపం, అసలు ఎందుకని ఆయన ఎక్స్ప్లెనేషన్ మనకి ఎప్పటికీ ప్రజలకు ఇవ్వలేదు. ప్రజలకు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రజలకు ఇవ్వాలి. ఈ 2-3 నెలలుగా ఎవరైతే సీఈఓగా వస్తారో ప్రజలకి డైరెక్ట్గా ఆయన సంబంధం ఉంటుంది. ప్రజలకి డెఫినెట్గా ఏ విషయమైనా సరే ఆయన సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈయనే కాదు, ఎవరైనా సీఈఓగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. అంత రకాలైన గొడవలు వచ్చి గొడవ చేస్తే ఆయన ఒక్కరోజు కూడా నోరు మెదపలేదు. పైగా ఎలక్షన్లు జరుగుతూ, ఓటింగ్ జరుగుతున్న టైంలోనే ఈ గొడవలు జరిగినప్పుడు ఈ ఈ ఈవీఎం పగలగొట్టిన సందర్భంలో రీపోలింగ్ కావాలని అడిగితే YCP వాళ్ళు జరుగుతుండగానే ఇంకా పోలింగ్ ఇంకా పూర్తిగా మొత్తం సమాప్తం అవ్వలేదు. ఆ టైంలోనే లేదు రీపోలింగ్ నడవదు, నథింగ్ డూయింగ్ అన్నాడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి. ఎందుకు మరి అంత అర్జెంటుగా, అంత ఇదిగాను అర్జెంట్ గబగబ గబగా అసలు అంత చెప్పాల్సిన అవసరం, అంత అర్జెంటుగా తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏంటో మరి మనకు తెలియలేదు. కానీ ఏంటంటే మరి ఇది ఒక విద్య, ఒక వైద్య మాఫియాకి సంబంధించిన ఒక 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 పెద్ద మనుషుల చెప్పు చేతల్లో వెళ్ళిపోయారు అయినా, లేకపోతే వాళ్ళ చెప్పు చేతల్లో ఒక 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 రకమైన ఒక మనుషులు కంట్రోల్ చేస్తుంటే ఆ కంట్రోల్లో ఉండిపోయారు అనేది వీళ్ళు చెప్పే విషయము YCP వాళ్ళు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఎందుకు చర్య తీసుకోలేదు? ఆయన మీద ఆయన్ని ఎందుకు కోర్టుకు కోర్టులో ఆయన శిక్ష పడేటట్టుగా ఎందుకు చేయలేదు? ఆయన చెప్తున్న విషయాలు అంతకుముందు ఆగం చేసి రిగ్గింగ్ చేస్తుంటే, బూత్ క్యాప్చరింగ్ చేస్తుంటే నేను పగలగొట్టాను అని చెప్పాడు. ఆయన పగలగొట్టింది వాస్తవం, కానీ ఎందుకు పగలగొట్టాడు అనేది ఏదో నా చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది, ఆల్బర్ట్ పింటోకో గుస్సా క్యూ ఆతా హై బోలి అంటే అంటారు అని ఒక సినిమా వచ్చింది. నజీరుద్దీన్ షా చేశాడు ఆ సినిమా. అంటే ఆల్బర్ట్ పింటో అనే అతను ఒక ముక్కుసూటిగా ప్రవర్తించుకునే మనిషి అనమాట. అతనికి ఎక్కడ అసత్యాలు లేకపోతే అబద్ధాలు, డ్రామాలు, చాలా అసందర్భపు పనులు, లేకపోతే ఒక రకంగాను ఒక ఫెయిర్ కాని విషయాలు ఏదైతే చూస్తే అతనికి చాలా గుస్సా అంటే కోపం వస్తూ ఉంటుందన్నమాట. అట్లాగూ ఏమన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అట్లాగే చూసి వాళ్ళు బూత్ క్యాప్చరింగ్ అంటే మరి ఎందుకంటే ఆయన నష్టపోయేది ఈ మనిషే కదా, ఈ పెద్ద పిన్నెల్లే కదా నష్టపోయేది, మరి ఎందుకు తీసుకోలేదు? ఎందుకు అసలు ఇట్లాంటివి ప్రజలకు కూడా ఇదిగో ఇతను ఇట్లా పగలగొట్టాడండి, ఇలా పగలగొట్టాడు, దీని పూర్వాపరాలు ఇట్లా ఉన్నాయి, ముందు ఇలా జరిగింది, తర్వాత ఇలా జరిగింది, ఇదిగో చూడండి అని. ఇవాళ రేపు ఎలక్ట్రానిక్ యుగం, ఎందుకు చెప్పలేదు ఈయన అని అని అనుమానం అనమాట. కానీ అది ఏదైతే చెయ్యాలో ఆయన చేయలేదు. ఆయన ఎంతసేపటికి ఆయన హక్కుల గురించి ఆయన బాధపడ్డాడు, కానీ ఆయన బాధ్యత ఏంటో ఆయన చూపించలేదు. బాధ్యత అనేది ప్రజలకి ఆయన ఆన్సరబుల్ అనమాట. ఆయన ఆన్సరబుల్, అకౌంటబిలిటీ ఉంటుంది, కానీ చెప్పలేదు ఆయన. ఇట్లాంటి విషయాల్లో ఎక్కడ కూడాను ఆయన ఎప్పుడు కూడాను, ఎందుకంటే ఎంతసేపటికి ఆయన హక్కు గురించే బాధ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఆ హక్కు ఎవరెవరైతే పోలీస్ ఆఫీసర్లను మార్పించాలో గబగబా మార్పిచ్చేశారు, ఎందుకంటే అది ఆయనకు హక్కు ఉందని. కానీ ఇంత పెద్ద రాష్ట్రంలో ఇంత గొడవలు జరుగుతుంటే ఆయనకి అంత మరి ఆయన వర్క్ చేసిన దానిలో కానీ లేకపోతే కానీ మామూలుగా ఒక ఛాలెంజింగ్ పదవిలో ఎప్పుడూ లేడు. మామూలుగా అవి జౌళి శాఖ కావచ్చు, లేకపోతే ఆహార పరిశ్రమలు అవి ఇట్లాంటి వాటి కావచ్చు, లేదా రాజ్భవన్లో కార్యదర్శిగా చేయటం కానీ పెద్ద విషయం కాదు. ఏదో ఒక మామూలుగా రొటీన్గా ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చే పదవులు అనమాట ఇవి. ఇట్లాగ ఇంత కాబట్టి ఇట్లాంటి ఆయన హైలీ ఎక్స్పోజ్ కాలేదు కాబట్టి ఆయన చాలా ఎక్కువగాను పెద్ద పెద్ద బాధ్యతలు నిర్వర్తించలేకపోయాడు కాబట్టి ఇవి ఇట్లాంటి వాటిల్లో అనుభవం లేదు కాబట్టి ఆయన చేయలేకపోయారా అనేది ఒక రకమైన అనుమానం వస్తుందన్నమాట. అసలు ఆయనని నియమించబోయేటప్పుడు పోనీ ఇట్లా ఇన్ని గొడవలు జరిగినాయి, నేను వెళ్ళిపోతాను, నేను రిజైన్ చేస్తాను అని కూడా చెప్పలేదు ఆయన. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను ఆయన ఎందుకు ఇలాగూ ఏ రకమైన స్పందన లేకుండాను ప్రతిపక్ష పార్టీ YCP చెప్పినట్టుగాను ప్రతిపక్షం వాళ్ళు ఏం చెప్తే అది చేయటానికి వచ్చింది. ఆయన ఎప్పుడు కూడాను ఈ విషయం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అకౌంట్ ఆయన ఆయన ఎప్పుడు కూడాను he is answerable for everything అంటాను నేను. ఆయన ఎప్పుడైనా సరే ఒకరోజు ప్రెస్ నోట్ పెట్టి, ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, నా మీద ఏమేమైతే మచ్చలు వచ్చినాయో, నా మీద ఏమేమైతే అభాండాలు వేశారో ఇవన్నీ నేను I'm not answerable for this. నేను నా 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 పదవి, నా జాబు, నా కర్తవ్యం ఏంటో అది నేను పాటించాను, అంతేగాని నాకు ఎలాంటి రాగద్వేషాలులో నేను లోనవ్వలేదని తప్పకుండా. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైనా సరే చెప్పాల్సిన బాధ్యత అది వాళ్ళది. కాబట్టి ఇది ఈయన మీద పడ్డ మచ్చ కావచ్చు. మనం అందరూ అనుకుంటున్నాం ఎంతమంది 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 ఈయన మీద చాలా అనుమానాలు రేకిస్తున్నాయి. ఒక్కరోజు కూడా ఏ విషయం గబగబా పోలింగ్ నాడు మాత్రము రీపోలింగ్ చేయను అని చెప్పడానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన ఏదో నాలుగు మూడు మాటలు తూతూ మంత్రంగా మాట్లాడేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఏంటంటే ఆయన మీద అనుమానాలుగా ఉన్నాయి అన్నీ. ఆయన ఎప్పటికైనా సరే, ఇప్పుడు కాదు ఎప్పటికైనా సరే ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చేసిన ఒక రకమైన అన్ఫెయిర్ బిహేవియర్ని ఆయన ఎందుకు అలా చేశాడు అనేది మాత్రం చెప్పాల్సి వస్తుంది. అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.